2024 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు గెలుపు దిశగా పయనిస్తూ ఉన్నాడు. దీంట్లో భాగంగా చాలామందికి ఎమ్మెల్యేలకైతే టికెట్లు అనేది రిజెక్ట్ అవుతూ వస్తున్నాయి. కొంతమంది టికెట్లు ఆశించిన వాళ్ళకు కూడా రాకపోవచ్చు అని చెప్పి స్పష్టంగా పార్టీ నుంచి సంకేతాలు వెళ్తూ ఉన్నాయి. గ్రౌండ్ లెవెల్లో ఎవరికైతే మంచి పేరు ఉందో, ఎవరైతే బాగా కష్టపడగలరో వాళ్ళనే చూజ్ చేసుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. తన టీంకి 2024 ఎవరైతే ఆయనకు అవసరం ఉంటారో వాళ్ళనే సెలెక్ట్ చేసుకుంటున్నారు. అందులో భాగంగా కొంతమందిని సీనియర్ నాయకులైనా కానీ వాళ్ళని కూడా పక్కన పెట్టడం అయితే ఇక్కడ ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంది. తాజాగా రోజా గారికి ఈ మధ్య టికెట్ లేదు ఐదు అని చెప్పి సోషల్ మీడియాలో లేకపోతే తెలుగుదేశం పార్టీ మీడియాలో విచ్చలవిడిగా వైరల్ చేసుకుంటూ ఉన్నారు. ఇన్ఫ్యాక్ట్ తెలుగుదేశం పార్టీ మీడియాలో అయితే ఇంకా రకరకాలుగా చెప్పేస్తూ ఉన్నారు. ఇప్పుడు దాని మీద రోజా గారు ఈరోజు ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాంలో జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్న సన్నిహితంగా అన్నా చెల్లెళ్ళ అనుబంధం ఎలా అయితే ఉంటుందో, వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు రోజమ్మ గారికి బ్యాట్ ఇచ్చి ఇట్లా ఆడాలి ఇట్లా ఆడాలి అని చెప్తూ తర్వాత మాట్లాడుతూ ప్రెస్ తోటి జగన్మోహన్ రెడ్డి గారికి జీవితాంతం నేను రుణపడి ఉంటాను. ఇన్ కేస్ జగన్మోహన్ రెడ్డి గారిని వదిలేసి వెళ్లాల్సి వస్తే రాజకీయంగా అది ఆత్మహత్య అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఒక్కసారి ఎమ్మెల్యే అయితే చాలని నా జీవిత కళని రెండుసార్లు నెరవేర్చారు, మంత్రి పదవి ఇచ్చారు. ఇంత చేసిన ఆయన నాకు టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఆయన వెంటే నేను నడుస్తాను అని చెప్పి రోజా గారు స్పష్టంగా నగిరిలో నాకు టికెట్ ఇవ్వకపోయినా కానీ వేరే వాళ్ళకి ఇచ్చినా కూడా నేను వాళ్ళకి కష్టపడి పనిచేసి వాళ్ళని గెలుపు తీరాలు చేరుస్తానని చెప్పి రోజా గారు పార్టీ కోసం నేను నిలబడతాను స్పష్టంగా చెప్పారు. ఇక రెండో అంశం, ఈ వంశీకృష్ణ శ్రీనివాస్ అని చెప్పి మనకి ఇంతకుముందు విశాఖపట్నం కార్పొరేటర్ ఎన్నికలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచాడు. గెలిచాక మేయర్ అవుదామని చూసిన అతనికి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఈ క్యాస్ట్ ఈక్వేషన్ బేస్ మీద హరికుమారి అనే ఆమెకి ఇచ్చారు. ఈయనకు అప్పుడు ఇవ్వలేకపోయారు. తాను ఆయన ఎక్కడ బాధపడతాడు ఇబ్బంది పడతాడు అని చెప్పి తీసుకొచ్చి స్థానిక సంస్థల ఎన్నికల ద్వారా ఆయన ఎమ్మెల్సీ చేశాడు. ఈయన ఎమ్మెల్యే టికెట్ అయితే ఆశించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే సూచనలు అయితే ఇప్పుడల్లా కనపట్లేదు. అందుకే ఆయన పార్టీ మారడానికి సిద్ధమయ్యి జనసేన పార్టీలో అతి త్వరలో చేరబోతున్నారు. రేపు పవన్ కళ్యాణ్తో భేటీ కాబోతున్నారు అని అయితే వార్తలు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు దీనిపైన గుడివాడ అమర్నాథ్ గారు స్పందిస్తూ ఆయన ఒకటే చెప్పాడు, అది ఆయన ఆత్మహత్య అవుద్ది, రాజకీయ ఆత్మహత్య, జగన్మోహన్ రెడ్డి గారిని వదిలేసి వెళ్ళిపోతే ఎవరైనా అంతే అని. కానీ ఇది వాస్తవం. జగన్మోహన్ రెడ్డి గారికి దూరమైన ప్రతి ఒక్కరూ రాజకీయంగా శూన్యం అయిపోయారు ఈరోజు. ఎందుకంటే because of ఒక నాయకుడిని నమ్ముకొని ఆ నాయకుడి కోసం కష్టపడితే మనకు కూడా అవకాశాలు వస్తాయి. అంతేగాని 10 అవసరాలు 10 దోవలు 10 మన అవసరాల కోసం ఎక్కువ చూసుకుంటే నిలబడలేం. ఇది ఎంతోమంది అంటూ ప్రూవ్ అయింది. బహుశా ఇప్పుడు ఎలా ఉంటుందో చూద్దాం.